పిట్యూటరీ ట్యూమర్ ఉన్న వాళ్ళకి కంటి చూపు ఎందుకు తగ్గుతుంది? అసలు పిట్యూటరీ ట్యూమర్కి కంటి చూపుకి సంబంధం ఏంటి? పిట్యూటరీ గ్లాండ్ మన బ్రెయిన్లో చాలా చిన్న గ్లాండ్, చాలా చాలా చిన్న గ్లాండ్. అదొక చిక్కుడు గింజ కన్నా చిన్న గ్లాండ్. కానీ దీనిలో ట్యూమర్ వచ్చినప్పుడు మన కంటి చూపు తగ్గుతుంది. ఇది ఎందుకో తెలుసుకోవాలంటే అసలు ఫస్ట్ పిట్యూటరీ గ్లాండ్ మన బ్రెయిన్లో ఎక్కడుందో తెలుసుకోవాలి. పిట్యూటరీ గ్లాండ్ ఉన్న ఏరియాని సెల్లా టర్సికా అని పిలుస్తాం. ఈ సెల్లా టర్సికా మీదనే జస్ట్ కొన్ని మిల్లీమీటర్స్ దూరంలో ఆప్టిక్ కాస్మా ఉంటుంది. ఆప్టిక్ కాస్మా అంటే ఏంటి? ఆప్టిక్ కాస్మా మన కంటి నరాల జంక్షన్, క్రాస్ రోడ్. మన కుడి కంటి నుంచి వస్తున్న కుడి కంటి నరము, ఎడమ కంటి నుంచి వచ్చిన ఎడమ కంటి నరం రెండు ఆప్టిక్ కాస్మా దగ్గర కలుసుకుని బ్రెయిన్లోకి వెళ్తాయి. సో ఎప్పుడైతే పిట్యూటరీ గ్లాండ్లో పిట్యూటరీ ట్యూమర్ మొదలవుతుందో, పిట్యూటరీ అడినోమా వస్తుందో, అది పెరిగే కొద్దీ నెమ్మదిగా పైనున్న పిట్యూటరీ కాస్మాని కంప్రెస్ చేస్తుంది. ఈ కంప్రెస్ అయ్యే కొద్దీ మన కంటి చూపు తగ్గుతుంది. నో పేషెంట్ కంప్లైంట్స్ ఏముంటాయి? ఇనిషియల్గా పేషెంట్ విజన్ బ్లర్రీ అవుతుంది. తర్వాత పెరిఫెరల్ విజన్ లాస్ అవుతుంది. పెరిఫెరల్ విజన్ లాస్ అంటే సెంటర్లో చూపు బాగానే ఉంటుంది, కానీ సైడ్స్కున్న చూపు తగ్గుతుంది. దీని ఇదే చాలా ఇంపార్టెంట్. దీనివల్ల క్యాచ్ ఏంటి? సెంటర్లో బాగానే కనపడుతుంది కాబట్టి పేషెంట్ గమనించలేరు. సైడ్స్ వచ్చిన లాస్ని తక్కువైనా తెలిసినా పెద్ద ఇంపార్టెన్స్ ఇయ్యరు, నెగ్లెక్ట్ చేస్తారు. దీనివల్ల ట్యూమర్ పెరిగే కొద్దీ విజన్ పెరిఫెరీ నుంచి సెంటర్లో కూడా కనిపించడం తక్కువ అవుతుంది. ఎప్పుడైతే సెంటర్ విజన్ తక్కువ అవుతుందో అప్పుడు భయపడి అప్పుడు మా దగ్గరికి వస్తారు. కానీ సెంటర్ విజన్ లాస్ అయ్యే వరకు ట్యూమర్ చాలా పెద్దగా నర్వ్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. సో మీకు కానీ విజన్ లాస్ ఉంది, అది కూడా మెయిన్గా పెరిఫెరల్గా ఉందనుకోండి, ఇమ్మీడియట్గా మీ డాక్టర్ని కలిసి ఎంఆర్ఐ చేయించుకుంటే ఎంఆర్ఐలో పిట్యూటరీ ట్యూమర్ ఉందా లేదా కంటి నరానికి సంబంధించిందా అని మీ డాక్టర్ గారు చెప్పగలుగుతారు.